Telangana ఉద్యమ వీరుడు, తెలంగాణ క్రాంతిదళ్ వ్యవస్థాపకులైనటువంటి పృథ్వీరాజ్ గారు యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే, జై తెలంగాణ.
నాడు తండ్రి బాటలో నేడు పృథ్వీరాజు పయనం చేస్తున్నాడు. అయితే నాడేమో తెలంగాణ రాష్ట్రం కోసం, నేడేమో తెలంగాణ వచ్చినాక కూడా ఆరాటం, పోరాటం. ఎందుకు ఈ ఆరాటం?
తెలంగాణలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు నాశనం పట్టించేసారు ఆంధ్రోలు మొత్తం.
అంటే నాన్న కోరుకున్న కోరిక నెరవేరింది కదా.
తెలంగాణ రాష్ట్రం ఒకటే కాదు కదా, రాష్ట్రం దేని గురించి? ఇక్కడ మనం ఆత్మాభిమానంతో బతకాలి, ఈ వనరుల మీద మన పెత్తనం ఉండాలి.
మీ స్నేహితుడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు, ఎలా ఉన్నాడు మీ స్నేహితుడు?
నేను ఈ ప్రాంత ప్రజల విముక్తి కోసం, ఈ ప్రాంత ఈ త్యాగ ఈ త్యాగధనుల యొక్క ఆకాంక్షలను నెరవేరేటందుకు నేను ఒక దిక్కు ఫైట్ చేసుకుంటూ వచ్చిన. ఆయన అధికారం గురించి ఎమ్మెల్యే కావాలి, మంత్రి కావాలి, ఎంపీ కావాలి, ఆధిపత్యం చేసేందుకు ఆంధ్ర పాలకుల చేతులలో ఆయన ఉన్నాడు.
తెలంగాణ ఉద్యమ కారుల కోసం మీరు పోరాడుతున్న పోరాటం, దీన్ని ఎప్పుడైనా ఆయన దృష్టికి తీసుకువెళ్ళే ప్రయత్నం చేశారా?
సో ఈయనే రాగానే కేసీఆర్ మోసం చేసిండు, అన్యాయం చేసిండు, నేను రాగానే వెంటనే వంద రోజుల లోపట ఆ చనిపోయిన కుటుంబాలను ఐడెంటిఫై చేస్తానని ఇవాళ ఇప్పటి ఇప్పటివరకు ఆ పని చేయలేదు. ఏం ఏం మనిషివే రేవంత్ రెడ్డి, నాకు అర్థం కాదు. నువ్వు వచ్చే ముందు వచ్చాడు చెప్పినావు రాచరిక వ్యవస్థ, దొరల పాలన, పోలీస్ పాలన, ఇనుప బూట్ల పాలన అని మాట్లాడినావు కదా. ఇవన్నీ మొత్తము ఛాతి తనాయించుకొని నీకున్నది గింతంత చటాకంతా మాట్లాడినావు కదా. ఇవాళ అడుగుతాను నీ పోలీసు వాళ్ళు, ఇవాళ ఇవాళ జరిగే చెప్తున్నాను, నీ పోలీసు వాళ్ళు స్టేషన్లలో కూర్చోబెట్టి ఇట్లా ఇల్ ట్రీట్ చేస్తుంటే నువ్వు ఏం చేస్తున్నావు?
స్పెషల్ పర్సన్ ఇంటర్వ్యూలో భాగంగా ఈరోజు మనతో పాటు తెలంగాణ ఉద్యమ వీరుడు, నాటి తెలంగాణకు నేటి తెలంగాణకు ఏంటి ఆ పోరాటం ఏ విధంగా జరిగాయి, వారి మాటలు అడుగు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు తెలంగాణ క్రాంతిదళ్ వ్యవస్థాపకులైనటువంటి పృథ్వీరాజ్ గారు యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే, జై తెలంగాణ,
జై తెలంగాణ. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ అమరవీరులకు జోహార్ అన్న.
జోహార్ తెలంగాణ మరవీరులకు.
సత్యనారాయణ గారిని అందెశ్రీ వచ్చి పాదాలు మొక్కేటువంటి సందర్భం అది తెలిసింది, అది వీడియో కూడా చూశాను నేను. ఏంటి ఆ సందర్భంలో మాట్లాడిన మాటలు ఏంటి? సత్యనారాయణ గారికి అందెశ్రీకి మధ్యలో ఉన్నటువంటి ఆ బంధం ఏంటి?
అయితే అందెశ్రీ ఒకరోజు తన ఏదో పుస్తకం దాని గురించి ఆయన ఎక్కడ సముద్రాల సైడు తిరిగే క్రమంలో ఒక పుస్తకం కూడా తీయాలని అందరి తెలంగాణలో ఎవరెవరు అంతకు ముందు నుంచి కూడా కవిత్వాలు రాసిండో వాళ్ళందరి ఒక సంపుటి లెక్క తీసుకొని బయటికి రావాలి ఒక పుస్తకం లెక్క అని చెప్పని వచ్చే క్రమంలో మా ఇంటికి వచ్చిండు. నాకు ఫోన్ చేసి మా ఇంటికి వస్తే వాళ్ళిద్దరు కూర్చున్నారు. మా నాన్న ముచ్చలత్రాయణ గారును అందెశ్రీ గారు ఇద్దరు కూర్చొని, అందెశ్రీ చాలా ఆత్మాభిమానం ఉన్న వ్యక్తి, చాలా గొప్పడు కవిత్వం విషయంలో, దాంట్లో రెండు ఆలోచన లేనే లేదు.
అవును అవును
సో తనను ముచ్చలత్రాయణ గారు ఇద్దరి మధ్యలో ఈ కవితాత్మకంగా జరిగినాయి బాగా. వాళ్ళు మాట్లాడు తన తన అనుభవాలు, మా నాన్న ముచ్చలత్రాయణ గారి అనుభవాలు, ఇద్దరి అందెశ్రీ గారిను వీరిద్దరి అనుభవాలు, వాళ్ళు రాసిన వారు రాసింది, నాన్న రాసింది, దాన్ని పోరాట రూపంగా ఎట్లా మలిపిండు.
అవును
ఈయన గ్రామాలకు పోతే పెద్ద పెద్ద భూస్వాములు దొరలు ఈయన మీటింగ్లు పెట్టిస్తే, ముచ్చలత్రాయణ గారు మీటింగ్ పెట్టిస్తుంటే ప్రజలు ప్రజలు రానియకపోయేది. అయితే ఈయన పాట పాడుకుంటా పోతే ఏ ఊరికి సంబంధించి అక్కడిదక్కడనే కైగట్టి పాట రాసి ఆ వాళ్ళ బతుకుల గురించి పాట రాసి ఆ ఊరు మొత్తం తిరుగుతున్న కంఠం చాలా పెద్ద ఉంటుంది ముచ్చల గారు. చేస్తే అట్లా జనం మొత్తం బయటికి వస్తే అట్లా మీటింగ్లు పెట్టొచ్చి ఆ అనుభవాలు ఆ కవిత్వాలు ఇవన్నీ మొత్తం చెప్తుంటే ఆయన ముగ్ధుడైపోయింది. అసలు ముగ్ధుడైపోయి ఆయన ఒక్కసారి అరే నేను ఇన్ని రోజు ఇన్నేళ్ళకెళ్ళి అసలు నేనే పెద్ద తోపు అనుకున్నా, నువ్వు నువ్వు ఇంత పెద్దోనివి నాకు తెలియదు.
నా కాలు మొక్కిండు, కాలు మొక్కిండు చూసినా నేను.
ఆ కాలు మొక్కిండు కాలు మొక్కిండు నా నన్ను నేను ముందు రూమ్లో కూర్చొని ఉంటే నేను వాళ్ళిద్దరిని వదిలిపెట్టినాను, ఏదో వేరే పని చేసుకుంటుంటే నన్ను పిలిచి రికార్డ్ చేయి నువ్వు, ఇది ఇది రేపు భవిష్యత్తు సమాజానికి తెలియాలి, మేమే తోపులం అనుకుంటున్నాము, అసలు బొడ్రాయి తన తెలంగాణకు బొడ్రాయి, తెలంగాణ బోనము, తెలంగాణ గౌరమ్మ, తెలంగాణ మొత్తం చిత్త పటానికి తన తెలంగాణకు అమ్మ ఉన్నది, తెలంగాణకు అయ్యా అయ్యా ముచ్చలేతన అంట అని ఇది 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 రికార్డ్ చేయి భావి సమాజానికి తెలవాలని రెండు కాళ్ళు రెండు కాళ్ళు ముఖ్యం.
అవును, సూపర్.
ఆయన జనరల్గా ఎవరికి తల వంచడు అందెశ్రీ.
అంటే అందెశ్రీ అంటే సాహితీవేత్త, ఆయన ప్రతి పదం కూడా ఆలోచింపదగ్గ చేసే ఉంటాయి. ఆయనే సాక్షాత్తు సత్యనారాయణ గారి కాళ్ళు మొక్కడం నేను చూసినటువంటి వీడియోలో చూస్తే అప్పుడు ఆ నాన్నగారి ఔన్నత్యం కావచ్చు, గొప్పతనం అర్థమైంది. ప్రపంచానికి తెలియజేయాలంటే మీరు ఒక కొడుకుగా మీరేం చేయాలనుకుంటారు?
సి నేను నా బాధ్యతగా నేను కొడుకుగా అంటే తెలంగాణ సమాజంలో ఈ గడ్డ మీద ఈ గడ్డ మీద పుట్టినటువంటి బిడ్డగా ఎక్కడెక్కడనైతే తొక్కిపెట్టినటువంటి చరిత్రలు నేను బయటికి తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతున్నది.
వారసుడుగా, వారసుడుగా కూడా. అవును,
అది నేను ఇంతకాలం కొంచెం వెనక ముందు చేసినండే లాస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ వరకు, ఎందుకంటే తండ్రిది కొడుకు చెప్తున్నాడు కదా అనేది ఉంటుంది, కానీ ఇది వాస్తవిక చరిత్ర, ఇది నేను ఒక తెలంగాణ బిడ్డగా నేను బయటికి తీసుకురావాలని.
హండ్రెడ్ పర్సెంట్. అంటే మీరు చెప్పినంత మాత్రాన ఎవరు నమ్మరు, వాస్తవాలు ఏది నిజ నిర్ధారణలు అయిన తర్వాత నమ్ముతారు.
ఇప్పుడు సాహిత్యమే ఉంది కదా.
మీరు మాట్లాడేది అవును, వాస్తవం.
ఇప్పుడు నేను మొన్న అనుకోకుండా నేను జనగాంలో ఒక ఒగ్గు సెమినార్ ఉంటే పోయినా, నేను ఒక మీటింగ్కి పోయినా, పోతే దానికి దానికి మన కడియం శ్రీహరి గారు చీఫ్ గెస్ట్కి వచ్చిండ్రు. వచ్చినప్పుడు నేను నా నా ఉపన్యాసం తర్వాత వారు మైక్ పట్టుకుని అన్నారు, నేను ఫస్ట్ టైం, ఎందుకంటే ఆయన ఇంతకుముందు టీడీపీలో ఉండే కాబట్టి నేను పెద్దగా, తర్వాత టీడీపీకి వెళ్ళి టీఆర్ఎస్ కూడా వచ్చిండు, నేను కేసీఆర్ను కూడా వ్యతిరేకించిన, టీడీపీని వ్యతిరేకించే వాడికి మాకు ఎక్కడ తారసపడలే. సో ఆ స్టేజ్ మీద ఉన్నప్పుడు తను చెప్పిండు క్లియర్గా, నేను పృథ్వీరాజ్కి తెలియాలి, నేను కొన్ని విషయాలు చెప్పేది ఉన్నది. నేను ఆర్ట్స్ కాలేజ్లో చదువుతున్నప్పుడు సిక్స్టీ నైన్ మూమెంట్లో నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఆర్ట్స్ కాలేజ్ ఆడిటోరియంకు ముచ్చలతనారాయణ గారు వచ్చి ఉపన్యాసం ఇచ్చుకుంటూ పాటలు పాడితే టాప్ లేచిపోయేంత లొల్లి జరిగింది. అట్లా అట్లా పాటలు ఆయన కంఠం అట్లుండేది. నేను చూసినటువంటి తెలంగాణలో మొట్టమొదటి కవి, మొట్టమొదటి కళాకారుడు ముచ్చలతనారాయణ అని ఆ స్టేజ్లో మొన్న ఒక పదిహేను రోజుల కింద తను చెప్పిండు. ఇవి జనం గుండె లోపల ఉన్నాయి కదా, వారు నేను చెప్పమని చెప్పలేదు, ఇట్లా జనంకు తెలుసు, జనం లోపల ఉన్నాయి, అప్పుడు ప్రచురితమైనవి, జై తెలంగాణ పత్రికలో కూడా ప్రింట్ అయినాయి ఇవన్నీ.
అవును,
సో ఇది ఇది చరిత్ర చరిత్ర ఈవెన్ గద్దర్ చెప్పినవి కూడా ఉన్నాయి. ముచ్చల సత్యనారాయణ వాంటెడ్, సంజీవరెడ్డి వాంటెడ్ అంటే ముచ్చల సత్యనారాయణ సాబ్ వచ్చి సంజీవరెడ్డి మామ పాట పాడాలని సిక్స్టీన్ అయినప్పుడు మేము స్టూడెంట్స్గా ఈయన మీటింగ్ పోతే కిందికి వెళ్ళి స్లోగన్స్ ఇచ్చే మేము స్లోగన్స్ ఇచ్చేదని గదరనే చెప్పిండు. అది గదర నాన్ రికార్డ్ ఉంది.
ఓకే, Super super.
So ఇటువంటి అన్ని ఇటువంటి అన్ని మనం ఇలా కొత్తగా చెప్పేది కాదు, ఇది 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 ఒరిజినల్గా జరిగింది, కానీ రికార్డెడ్ కొన్ని దగ్గర ఉన్నాయి, అవి అందరికీ తెలియదు.
రైట్.
అదే
నాడు తండ్రి తండ్రి బాటలో నేడు పృథ్వీరాజు పయనం చేస్తున్నాడు. అయితే నాడేమో తెలంగాణ రాష్ట్రం కోసం, నేడేమో తెలంగాణ వచ్చినాక కూడా ఆరాటం పోరాటం. ఎందుకు ఈ ఆరాటం మీకు అని అడిగితే మీరేం చెప్తారు?
యా తెలంగాణలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు నాశనం పట్టించేసారు ఆంధ్రోళ్ళు మొత్తం.
అంటే నాన్న కోరుకున్న కోరిక నెరవేరింది కదా.
తెలంగాణ రాష్ట్రం ఒకటే కాదు కదా, రాష్ట్రం దేని గురించి? ఇక్కడ మనం ఆత్మాభిమానంతో బతకాలి, ఈ వనరుల మీద మన పెత్తనం ఉండాలి, ఇక్కడ రాజకీయ వ్యవస్థ మీద మనకు ఉండాలి, మన పెత్తనం ఉండాలి. ఓకే, ఇక్కడ చదువు ఎంత చదవాలనుకుంటే అంత చదువు చదువుకునేటువంటి పరిస్థితులు కల్పించాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించాలి. ఇక్కడ వైద్య వ్యవస్థ ఇయ్యాలంటే కూడా ఎవరికైనా రోగం వస్తే కనీసం వైద్యం జరగ జరగలేనటువంటి స్థితిలో మన తెలంగాణ ఉన్నది కదా. సో అట్లా రిచెస్ట్ రిచెస్ట్ స్టేట్ కదా అప్పుడు. మన ఇక్కడ నుంచి కోహినూరు వజ్రాల కాడికెళ్ళి ఎత్తుకపోయిన ఎత్తుకపోయింది కదా మన అప్పుడు నిజాం నిజాం చాలా ధనవంతుడు కదా, ప్రపంచంలో ధనవంతుడు, గొప్పోడు ఆయన.
అవును,
సో అట్లా వజ్రాలు, వైడూర్యాలు, జమ్స్ సిటీ ఏంటంటే పర్ల్ సిటీ ఏదైనా ఉండేదంటే ప్రపంచంలో ఫేమస్ హైదరాబాద్ హైదరాబాద్ స్టేటు, ఇక్కడ తెలంగాణ ప్రాంతం. ఎన్నో కళారూపాలు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఇక్కడ ఈ జీవన విధానం పర్ఫెక్ట్గా జరగాలి. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే మొత్తం కార్పొరేట్ ఎడ్యుకేషన్ అయిపోయింది, కార్పొరేట్ హాస్పిటల్స్ అయిపోయినాయి. ఇప్పటికీ ఇక్కడ ఉద్యోగాలు మొత్తం బయటి రాష్ట్రాల వాళ్ళే వచ్చి ఉన్నారు. ఇక్కడ ఇక్కడ భూమి ఉంటుంది, ఇక్కడ కరెంట్ ఇక్కడదే, ఇక్కడ గాలి ఇక్కడదే, ఇక్కడ నీళ్ళు ఇక్కడియే, ఇక్కడ వనరులు అన్ని వాడుకుంటూ ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఫ్యాక్టరీలు పెట్టుకొని వాళ్ళే వచ్చి ఇక్కడ ఉన్నారు. నువ్వు ఏ దన్న చెయ్యాల, అంతా బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళే ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళ దాంట్లో కూడా మన వాటా మనకు రావాలనా లేదా? సో ఇక్కడ వనరులు ఇంకా డిఫరెంట్ ప్రాంతాలకి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు దోపిడీ చేస్తున్నారు కాబట్టికనే ఇవాళ మళ్ళీ మా బోటోళ్ళకి ఇంకా పంచాయతీ ఉన్నది.
రైట్ అన్న. ఇప్పుడు మనం చూసినట్లయితే మీ స్నేహితుడు ముఖ్యమంత్రి హోదాలు ఉన్నాడు. ఎలా ఉన్నాడు మీ స్నేహితుడు? ముఖ్యమంత్రి అంటే ఎవరు అర్థమైందా? మీ స్నేహితుడు అంటే అర్థమైందా?
నేను నేను అంటే ఆ దాంట్లోకి నేను ఎక్కువ వదలుచుకోలేదు. తన నేను మిత్రుడు సపరేటు, ముఖ్యమంత్రి సపరేటు. నేను అంటే
సరే, మీ మిత్రుడు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు, ఎలా ఉంది మీకు?
సంతోషమే సంతోషమే కదా, సంతోషమే.
ఎక్కడో ఈర్ష్య ఏమన్నా వస్తుందా?
దీనికి ఈర్ష్య కూడా సంతోషం అని చెప్తున్నా, నేను హ్యాపీగా హ్యాపీగా స్మైల్ చేస్తున్నా. కాకపోతే కాక కాకపోతే ముఖ్యమంత్రిగా నేను తనని చూస్తే నన్ను అసలు ఇంకా సక్సెస్ఫుల్ కావాల్సినటువంటి సక్సెస్ఫుల్ కావాలి.
స్మైల్ వస్తుంది, అది అడుగుదాం. అంటే ప్రస్తుతానికైతే ముఖ్యమంత్రి అయ్యిండు మీ స్నేహితుడు, మీ సహచరుడు అని అడుగుతున్నాను.
అవును, నేను హ్యాపీ, ఎందుకు హ్యాపీ, సంతోషం, చాలా సంతోషం, సమస్యనే లేదు.
ఎలా ఉంది మీకు? కలిసారా ఎప్పుడన్నా? కలిసారా?
వేదికల మీద రెండు వేదికల మీద కలిసిన ఒకసారి మొన్న ఇది ఎంఆర్పిఎస్ సంబంధించినటువంటి అంశం దాని గురించి పోయినప్పుడు ఒకసారి ఆ బిల్లు పాస్ చేయాలన్నప్పుడు పోయినాం ఒకసారి, అంతనే అంతే.
రైట్.
వేదికల మీద కలిసిన పర్సనల్గా పోయి
ఒక ఒకరే ఒకరేమో ముఖ్యమంత్రి హోదాలు ఉన్నారు, ఒకరేమో ఉద్యమ బాటలో ఉన్నారు. తెలంగాణ ఉద్యమ కారుల కోసం మీరు పోరాడుతున్న పోరాటం దీన్ని ఎప్పుడైనా ప్ర- ఆయన దృష్టికి తీసుకువెళ్ళే ప్రయత్నం చేశారా? చేస్తే ఆయన ఏమంటాడంటే ఉద్యమకారులు ఆయన గుండెల్లో ఉన్నారని ఆయన అంటాడు. మీరేమో పోరాటాల మీద పోరాటాలు చేస్తారు. ఆయననే మాట వాస్తవమా, మీ పోరాటం వాస్తవమా?
ప్రజలకు తెలుసు కదా, ఈయన అధికారంలోకి రాకముందు జనానికి ఏం వాగ్దానాలు చేసిండు అనేది తెలుసు కదా.
ఉమ్. ఉమ్.
ఒక క్వశ్చన్కి ఏంటంటే తను అక్కడ ఉన్నాడు, మీరు ఎక్కడ అంటారు కదా. నేను ఈ ప్రాంత ప్రజల విముక్తి కోసం ఈ ప్రాంత ఈ త్యాగ ఈ త్యాగధనుల యొక్క ఆకాంక్షలను నెరవేరేటందుకు నేను ఒక దిక్కు ఫైట్ చేసుకుంటూ వచ్చిన.
ఉమ్.
ఆయన అధికారం గురించి ఎమ్మెల్యే కావాలి, మంత్రి కావాలి, ఎంపీ కావాలి, ఆధిపత్యం చేసేటందుకు ఆంధ్ర పాలకుల చేతులలో ఆయన ఉన్నాడు.
ఉమ్.
నేను నేను నా నా తెలంగాణ అమరుల గుండె సవ్వడులకు ప్రతిరూపమై నేను నిలిచిన.
ఉమ్.
ఓకే, వాళ్ళు వదిలిపెట్టిపోయినటువంటి అంశాన్ని ఏదైతుందో, వాళ్ళు ఛాతికి బుల్లెట్లు తగిలితే ఆ బుల్లెట్లలో తడిసిన అంగిలను పట్టుకొని పట్టుకొని ఆ జెండా లెక్క తీసుకొని జై తెలంగాణ ఇది అనుకు అని నినాదాలు చేసిండ్రో ఆ ఆ నినాదాన్ని పట్టుకొని నేను పోయినా. కానీ ఆయన దోపిడీ చేసినటువంటి వాళ్ళ చేతులలో పోయి రాజకీయంగా తన పోయిండు. సరే, ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థకు మేము పురుడు పోసినామా అంటే అది కొంచెం పక్కకు పెడితే, పోరాటం చేసిన వాళ్ళు చాలా మంది ఇప్పుడు చనిపోయిన మొన్న చనిపోయినటువంటి కుటుంబాలను పన్నెండు వందల మందిని తను ఐడెంటిఫై చేస్తాము, కేసీఆర్ చేయలేదు అని చెప్పిండు ఆయన. వాస్తవమే, కేసీఆర్ కూడా చెప్పిండు అసెంబ్లీలో పన్నెండు వందల మంది చనిపోయిండని. కానీ వాళ్లకు కనీసం చిన్నగా ఒక ప్రభుత్వం బాధ్యతగా ప్రజల తరఫున తెలంగాణ ప్రభుత్వం ఇవ్వాల్సింది, వాళ్ళ కనీసం వైద్యమో విద్యనో వాళ్ళు ఇస్తా అన్నది ఒక ఇల్లు జాగనో, ఆ కుటుంబ కుటుంబంలో పెద్ద ఎత్తున దెబ్బ తగిలింది కదా, చాలా కుటుంబాలలో చదువుకున్నటువంటి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నారు. సో ఈయనే రాగానే కేసీఆర్ మోసం చేసిండు, అన్యాయం చేసిండు, నేను రాగానే వెంటనే వంద రోజుల లోపట ఆ చనిపోయిన కుటుంబాలను ఐడెంటిఫై చేస్తాను. ఈయన ఇప్పటి ఇప్పటివరకు ఆ పని చేయలే, అప్లికేషన్ తీసుకుంటూ చుట్టూ తిరుగుతున్నారు.
ఉమ్.
మరి ఇప్పుడు తన అన్నది కరెక్టా, నేను చెప్పేది కరెక్టా? నాకు చూపించండి ఒక పది మంది కుటుంబాలను. మీ వాళ్ళే పోయి రేపు పొద్దుగాల పోయి ముఖ్యమంత్రి మీకు టైం ఇవ్వకపోతే ఏ మంత్రినో ఎమ్మెల్యేనో ఒక పది మంది లిస్టులు ఇవ్వమని చెప్పండి.
అంటే ఆయన అమ్మో మంత్రి హోదాలో ఉన్నాడు, నేను ఈ ఉద్యమకారుల పక్షాన నిలబడితే నాకు కూడా ఏదైనా మంత్రి అయ్యే అవకాశం ఉండొచ్చు అనే ఆశాభావం ఏమైనా ఉందా మీ మనసులో మీకు?
ఇంకొకటి ఎవరికి ఈయన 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 బాసులే నన్ను చాలా మంది ఇన్వైట్ చేసిర్రు, వాళ్ళ తరం కాలే, పృథ్వీరాజ్ అంత ఈజీ కాదు కొనుడు, ఎవ్వని తరం కాదంత.
ఉమ్. ఉమ్. అంతేనా?
ఆ నాకు నచ్చి మంచి చేస్తే నేనే పోతా.
ఉమ్.
కానీ ఉద్యమకారులకు కూడా నువ్వు రాగానే వంద రోజుల లోపట నువ్వు ఇరవై ఐదు వేల రూపాయలు నెలకు పెన్షన్లు ఇస్తా, నా తెలంగాణ ఉద్యమకారులు మొత్తము వాళ్ళ కుటుంబాలు కోల్పోయినరు, వాళ్ళ సర్వం కోల్పోయినరు, అన్న వదిలిపెట్టి ఉద్యమాలలో జెండాలు బట్టి తెలంగాణ విముక్తి కోసం తిరిగినరు, వాళ్ళు రక్త తర్పణం చేసిండ్రు, వాళ్ళు జైళ్ళల్లో జైళ్ళల్లో ఉన్నారు, వాళ్ళు లాఠీ దెబ్బలు తిన్నారు కాబట్టి వాళ్ళని కనీసం ఆదుకుంటా నేను ఇరవై ఐదు వేల రూపాయలు నెలకిస్తా, వాళ్ళు ఉండేటందుకు నీడ కూడా లేదు, ఒక రెండు వందల యాభై గజాల భూమి వాళ్ళకి ఇస్తా ఉద్యమకారులకని ప్రామిస్ చేసిండు ఈ ముఖ్యమంత్రి.
ఉమ్.
ఏది ఈమని చెప్పు, ఈమని చెప్పు, ఏడాదిన్నర ఎన్ని రోజులు కావాలి, వంద రోజులు ఇస్తా అని మేనిఫెస్టోలో పెట్టిండు కదా, వంద రోజుల్లో ఇస్తా అని పెట్టిండు, తీసి చూడండి.
అంటే ఆయన వచ్చి ఏడాదిన్నర అవుతుంది కదా అప్పుడే. ఉమ్. ఉమ్. ఉమ్.
మరి అది ఇయ్యాలి కదా, వంద రోజుల లోపల ఇయ్యాలి కదా. మేము వాటి గురించి అడుగుతున్నాం బా, అవి ఇచ్చినాడు మేమే చెప్తాం కదా. ఎస్, నువ్వు తెలంగాణ అనుకున్నా కానీ ఈ రేవంత్ రెడ్డి ఆంధ్రుల చేతుల్లో ఉన్నప్పుడు కూడా, ఈవెన్ బెల్లి లలితను చంపేటప్పుడు చంపినప్పుడు కూడా, ముక్కలు ముక్కలుగా నరికినప్పుడు కూడా ఈయన చంద్రబాబు దగ్గర ఉండి ఉన్నాడు, జీతగాని లెక్కనే ఉన్నాడు ఈయన. ఓకే, అయినా కానీ చలో అయిపోయింది అయిపోయింది, నువ్వు వచ్చినావు ఒక తెలంగాణ బిడ్డగా, నిన్ను కూడా యాక్సెప్ట్ చేద్దామని అనుకొని పెట్టినాక, కానీ నువ్వు ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా ఇంకా కనీసం ఉద్యమకారులను, కనీసం కుటుంబాలను కూడా నువ్వు గౌరవించేటువంటి స్థాయి లేనటువంటి వ్యక్తి, అటువంటి ఆలోచనలను గుండెలో పెట్టుకొని ఉన్నా అంటే గుండెలో పెట్టుకొని ఏడ దాచుకున్నాడు, తాళం వేసి పెట్టిండే వాళ్ళ గుండెల. అది మేము పోడతాం ఇప్పుడు గుండెల గుండెల గుణపం పెట్టి గుద్ది గుద్ది బయటికి తీయాలి.
ఉద్యమకారుడు కాబట్టి ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు కానీ ఇప్పుడు అదే అదే ఇప్పుడు ఉద్యమకారుడు కాబట్టి మీరు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు
మరి మీకు ఏ సంబంధం లేని సర్పంచులకు అండగా నిలబడి సర్పంచుల కోసం మీరు అంత గొంతు చించుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది చెప్పండి?
తెలంగాణలో ప్రతి ఒక్కరితో నాకు సంబంధం ఉన్నదబ్బా. తెలంగాణ ఈ గడ్డ మీద పుట్టినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు పేదోళ్ళు ఎవరైనా పర్వాలేదు, పృథ్వీరాజు పృథ్వీరాజ్ ఫ్యామిలీకి సంబంధం ఉన్నది. ఏ సంబంధం ఉండి మా నాన్న పాడేంగే పాయిజామా అని ముఖ్యమంత్రిని పట్టుకొని ఎందుకు అన్నాడు? ఆ ముఖ్యమంత్రితో కాంప్రమైజ్ అయితే మా నాన్న కూడా ఎక్కడికో ఎప్పుడో పోతుండే కావచ్చు. సరే తర్వాత తర్వాత మంత్రి ఏంటి వేరే విషయం. ఇలా నేను కూడా ఇవన్నీ వదిలిపెడితే నాకేం తక్కువ అబ్బా, నేను దేనిలో తక్కువ, చదువులో తక్కువ, నా నేను దేనిలో తక్కువ చెప్పరాదు.
అంటే కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు అంటే మిమ్మల్ని అది అక్కసు, అంటే ఒక అక్కసు, దీన్ని ఒక కాజ్ తీసుకొని కాంగ్రెస్ మీద దుమ్మెత్తే ప్రయత్నం చేస్తుండ్రు పృథ్వీరాజ్ అంటుండ్రు.
ప్రతి పృథ్వీరాజ్ పృథ్వీరాజ్ అన్న పృథ్వీరాజ్ అన్నట్టయినే ఇవాళ కొత్తగా కాంగ్రెస్ గురించి మాట్లాడతలేడు. పృథ్వీరాజ్ అన్నట్టయినే సోనియా గాంధీ మీద మాట్లాడి, నేను తెలంగాణ రాకముందు సోనియా గాంధీ మీద మాట్లాడినాం, రాహుల్ గాంధీ మీద మాట్లాడినాం, ప్రియాంక గాంధీ మీద మాట్లాడినాం, అంటే కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడినాం, బీజేపీ మీద మాట్లాడినాం.
ఎవరు?
అన్ని రాజకీయ పార్టీలు ఎవరెవరైతే తెలంగాణను వ్యతిరేకించిండ్రో, నాకేమక్కసబ్బా, దేనికక్కసు, నువ్వు చేసేది చేయరా నాయన. నువ్వు సర్పంచుల గురించి సర్పంచుల బిల్లులు సర్పంచులకు ఎన్నికల ముందు సర్పంచుల సభలకు పోయినే ఇక్కడ ఇందిరా పార్క్ దగ్గర పోయి ఉండి నేను మీకు అండగా ఉన్నా, నేను అధికారంలోకి రాగానే మీకు బిల్లులు మొత్తం ఇస్తా, ఇప్పుడు మీరు కొట్లాడండి, మీరు ఏ పార్టీ అయినా పర్వాలేదు, మీరు అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా ఏం సంబంధం లేదు మాకు, మీరు బయట తిరుగుండ్రి, ఇప్పటికే పుస్తలు అమ్ముకుంటున్నారు మీరు, రేపు భవిష్యత్తులో ప్రాణాలు ఉండయి మీ, మీరు రోడ్ల మీదకి రావాలి, చొక్కా పట్టుకొని అడుగుండ్రి అన్నాడు గల్లగా, చొక్కా పట్టుకొని అడుగుండ్రి అని ఎమ్మెల్యేలను మంత్రులను అడగండి, మీరు తిరగబడండి, కాంగ్రెస్ పార్టీ మీ ఎంబడి ఉంటుందని చెప్పిండి నేనే పీసీసీ పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడే మాట్లాడతాడు ఆయనే, మీది మీరు గత ప్రభుత్వంలో చేసిన బిల్లులు కాబట్టి మేము ఇయ్యము అని. ఇది అలా దాంతో ఆ పుస్తల తాళ్ళు అన్నీ అమ్ముకుంటారు, అన్నీ అయిపోయినాయి.
అంటే వాస్తవానికి వాళ్ళు
లాస్ట్కు మిగిలింది ఏంటంటే లాస్ట్కు మిగిలింది ఏంటంటే ప్రాణం. ఆ ప్రాణం ఇవాళ ప్రాణము ఆత్మహత్య చేసుకొని పురుగుల మందులు తాగి ఉరేసుకొని చచ్చిపోతున్నారు. ఈ గవర్నమెంట్ వచ్చినాక దాదాపు ముప్పై మంది ఆత్మహత్యలు చేసుకుంటూ మాట్లాడుతారు దాని గురించి. అంటే ఎవరు సపోర్ట్ లేకుండా మాట్లాడేటోడి మీద బురద జల్లుడేనా? అక్కసు దేనికి అక్కసు అబ్బా, నాకు అర్థమైతే నేను ఆ కుర్చీ గురించి కొట్లాడినా ఏ దేనికి ఏం ఏందట వాళ్ళు అనేది ఏంటిది?
అంటే ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళు అడిగేది, కాంగ్రెస్ వాళ్ళు మిమ్మల్ని అంటుర్రు అట్లా,
నువ్వు చే నువ్వు ఈ కాంగ్రెస్ వాళ్ళకు ఈ ముఖ్యమంత్రికి ఏం చెప్తున్నా అంటే, నువ్వు అన్నది నువ్వు చేస్తా నేను మాట్లాడగదనే, జనం జనం ఎందుకు వింటారా అదేమన్నా?
వాళ్ళు అనే వాళ్ళు అనే మాట అది కదా.
ఇలా నిరుద్యోగులకు నువ్వు రాగానే రెండు లక్షల ఉద్యోగాలను ఇయ్యాల ఇలా నీ ముట్టడి సెక్రటరియట్ ముట్టడి అని వాళ్ళు అనౌన్స్ చేసిర్రు. సరే సెక్రటరియట్ ముట్టడి ముట్టడి అనౌన్స్ చేసిండ్రు, అది మాకు ఇష్టమో లేదో పక్కకు పెడితే అందరినీ మొత్తం నిరుద్యోగులు ఎవరున్నారో మొత్తం తీసుకుపోయి లోపటేసారు. ఇలా పొద్దున నీ దగ్గరకు వచ్చే ముందు నాకు ఒక టెలిఫోన్ కాల్ వచ్చింది. ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో ఆస్మా అని ఒక అమ్మాయి అరెస్ట్ చేసి తీసుకొని పోయినరు.
మే మాణికేశ్వర్ నగర్లో ఉంటుంది, పక్కకు బస్తీలో ఉంటుంది. ఆ బస్తీలో ఎట్లా అంటే అవమానపరిచేటందుకు ఒక క్రిమినల్ను తీసుకుపోయినట్టుగా ఇంత పెద్ద ఫోటోలు పెట్టి ఈమె ఎక్కడ ఉంటుంది ఎక్కడ ఉంటుంది ఎక్కడ ఉంటుంది ఎక్కడ ఉంటుంది అని మొత్తం వాడ మొత్తం కావాలని ఆ అమ్మాయిని టార్గెట్ అంటే ఈ అమ్మాయి ఏం చేస్తే పోతున్న తీసుకుపోతారు పోలీసులని యూనిఫామ్ లో వచ్చి మొత్తం ఇట్లా తిప్పుకుంటూ పోతుంటే ఆ పిల్ల ఇంతకుముందు నాకు ఫోన్ చేసి ఆస్మా చెప్తా ఉన్నది, అన్న చాలా ఇల్ ట్రీట్ చేస్తున్నారన్న, మమ్మల్ని డిస్రెస్పెక్ట్ చేస్తున్నారన్న, బ్యాడ్ ట్రీట్మెంట్ ఇస్తున్నారన్న, మాకు చాలా ఘోరం అనిపిస్తుంది అన్న, ఏదో రేపిస్టులు మర్డరిస్టులను చూసినట్టు చూస్తున్నారన్న మమ్మల్ని, ఇక్కడ ఆ తిండి కూడా చక్కగా తినలేకుంటే తీసల్లా డస్ట్బిన్ లేచేసిన అన్న అని చెప్తుంది.
అవును.
ఏం ఏం మనిషివే రేవంత్ రెడ్డి, నాకు అర్థం కాదు. నువ్వు వచ్చే ముందు బొచ్చడి చెప్పినావు రాచరిక వ్యవస్థ, దొరల పాలన, పోలీస్ పాలన, ఇనుప బూట్ల పాలన అని మాట్లాడినావు కదా. ఇవన్నీ మొత్తము ఛాతి తనాయించుకొని నీకున్నది గింతంత చటాకంతా మాట్లాడినావు కదా. ఇవాళ అడుగుతాను నీ పోలీసు వాళ్ళు ఇవాళ ఇవాళ జరిగే చెప్తున్నాను, నీ పోలీసు వాళ్ళు స్టేషన్లలో కూర్చోబెట్టి ఇట్లా ఇల్ ట్రీట్ చేస్తుంటే నువ్వు ఏం చేస్తున్నావు? మేము మాట్లాడద్దా? మా కడుపు కాలుతున్నది, గుండె రగులుతున్నది. అందుకే గడికోసారి మేము చెప్తున్నాం, నువ్వు ఆంధ్ర ఏజెంట్వే. You are sold out to Andhra Andhra bureaucrats, Andhra Andhra contractors, ఇది పక్కా. అందుకే బరాబర్ మాట కాంగ్రెస్ వాడు నా మీద మాట్లాడనే వెనుక పోయేదేం లేదు, ఇలా బరాబర్ ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతూ నువ్వు ఏదైతే జనానికి వాగ్దానం చేసినావో ఆ వాగ్దానాల మీద నీ మేనిఫెస్టో, నీ రాహుల్ గాంధీ వచ్చి నువ్వు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి లైబ్రరీ కాడికి వచ్చి మొత్తుకొని పోయినావు కదా, ఇచ్చినావా? నీకు నువ్వు చెప్తున్నావు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిన, అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిన, నువ్వు ఇచ్చింది పదివేలు పన్నెండు వేల ఉద్యోగాలు అంతనే. అది గత ప్రభుత్వం మొన్న పాత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారంగా ఫిలప్ చేసిన, అయినా కానీ ఇంకా నలభై లక్ష నలభై వేల ఉద్యోగాలు ఇవ్వాలి కదా. ఏది నీ జాబ్ క్యాలెండర్ ఏది? ప్రతి జూన్ సెకండ్ అవతరణ దినోత్సవం రోజు జాబ్ క్యాలెండర్ అన్నావు, ఏది జాబ్ క్యాలెండర్? ఇలా వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడితే వాళ్ళ తరఫుకెళ్ళి మేము మేముంటే అక్క సమాధి దేనికి అక్కస్ అవుతుంది? ఎట్లా అక్కస్ అవుతుంది? ఆ కుటుంబాలకి ఏమంటున్నాం భయ్, మాకేమంటలేము. నువ్వు ఐడెంటిఫై చేయి, ఆ సచ్చిన కుటుంబాలు ఎవరో వాళ్ళని ఐడెంటిఫై చేయమంటున్నాం. నువ్వు చదువు ఇయ్యి, నువ్వు బంద్ చేసిన బడులు బంద్ చేసిన బడులను తెరుస్తా అన్నావు. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏడు వేల బడులు బంద్ అయినాయి, నేను ఆ బడులను నేను తెరుస్తా అని చెప్పి మాట్లాడాను. ఇలా నువ్వు వచ్చినాక ఏడు వేల బడులు బంద్ అయినాయి అని మీ వాడే గుత్తా సుఖేందర్ రెడ్డే చెప్పిండు, వచ్చి చెప్పిండు ఇంకా రెండు వేల బడులు బంద్ అయి బంద్ కాడుకున్నాయని చెప్పి. బంద్ చేసిన బడులు తెరుస్తాను నువ్వు నువ్వు వచ్చినా కూడా బడులు బంద్ చేసిన తర్వాత అడుగు అడుగుడు అక్కసా? అంటే నా తెలంగాణ ప్రాంత ప్రజ ప్రజల చదువు గురించి మాట్లాడితే మాకు అక్కస్తుంది మాట్లాడట. ఇది ఎవడన్నా మాట్లాడితే శరం లేనోడు, సిగ్గు లేనోడు, బుద్ధి లేనోడు, కనీసం కూడా తెలంగాణ సోయి లేని, అవగాహన లేని పిచ్చి పిచ్చోళ్ళు మాట్లాడుతున్నట్టు అది.
రైట్ అన్న, ఇది.
వాళ్ళు కేవలం ఎమ్మెల్యేలు మంత్రులు అయ్యి తెలంగాణ సంపదను దోచుకుంటందుకు అయ్యి కూర్చొని కూర్చున్న వాళ్ళు. మేము ఈ సంపదని ఈ ప్రాంత ప్రజల ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని రక్షించడానికి మాట్లాడుతున్నాం మేము.